మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే బక్రీద్ పండుగను సోదరభావంతో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ కోరారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో మత పెద్దలతో నిర్వహించిన శాంతి సంఘం సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో మత పెద్దలతో నిర్వహించిన శాంతి సంఘం సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడుతూ, రాబోయే బక్రీద్ పండుగ పర్వదినాన్ని శాంతియుత వాతావరణంలో పరస్పరం మతాలను గౌరవించుకుంటూ పండగ జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా పండుగలను ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ప్రజలంతా పండుగను మత సామరస్యంతో జరుపుకునే విధంగా ఆయా మతాల పెద్దలు ప్రజల్లో సమన్వయం ఏర్పడేలా చేయాలన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో పీస్ కమిటీ సభ్యులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని మతాల వారిని సమన్వయం చేసుకుంటూ ముందుకు నడపడం అభినందనీయమని అన్నారు. ఇదే స్ఫూర్తి కొనసాగిస్తూ ఇతర జిల్లాలకు ఆదర్శంగా ఉండాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాల మీదుగా వచ్చే పశువుల అక్రమ రవాణా కట్టడికి జిల్లా పరిధిలో పోలీస్ శాఖ, పశుసంవర్ధక శాఖ సిబ్బంది సమన్వయంతో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పశువులను రవాణా చేసే ప్రతి వాహనానికి వాలిడ్ డాక్యుమెంట్స్ పరిశీలించి అనుమతిస్తారని అన్నారు. ప్రధానంగా నిబంధనలకు విరుద్ధంగా పశువులు అక్రమ రవాణా జరిగితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ఇతరులు ఎవరూ అట్టి వాహనాలను ఆపరాదని, ఆపి చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే సామరస్య పరిష్కారానికి పోలీసు అధికారులు నిరంతరం అందుబాటులో ఉంటారని అన్నారు. ముఖ్యంగా యువత ఆవేశంతో చేస్తున్న చిన్న తప్పులు శాంతి భద్రతల సమస్యగా తలెత్తే ప్రమాదం ఉంటుందని, కాబట్టి వివిధ వర్గాల మత పెద్దలు యువతకు సమన్వయం పాటించేలా దిశానిర్దేశం చేయాలని అన్నారు. ఈ శాంతి సంఘ సమావేశంలో Nalgonda D S P Sivaram Reddy, one town C I Rajasekhar Reddy, two town C I రాఘవరావు, traffic C I Mahalakshmaiah, ఎస్ఐలు గోపాలరావు, శంకర్, జయకర్, వివిధ కులాల మత పెద్దలు హఫీజ్ ఖాన్, గోలి మధుసూదన్ రెడ్డి, హషం, అహ్మద్ కలీం, బండారు ప్రసాద్, క్రిస్టోఫర్ శౌరయ్య, ఎలిజల నరసింహ, కౌన్సిలర్లు సమద్ బషీర్, అమీర్, అభిమన్యు శ్రీను, బాబా, ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.